అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం హిందూ కులము కదరా తన బాట.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, జై కవితక్క.
నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసటిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పిడికిలి ఎత్తిన నేలపై కన్నది బిడ్డలరా, మీ అరుపులు బొబ్బలు డప్పాగా మోగే దాన్నేరా.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిపై మొన్న జరిగిన సమావేశంలో చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఏదైతే కవిత గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడో, తీన్మార్ మల్లన్న ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని వైపులా తెలంగాణ రాష్ట్రం మొత్తం నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి తమ్ముళ్ళు ఉన్నారు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సిగ్గు లేకుండా మన కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా? ఎవడా నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది? కొంచెమన్నా మాట్లాడేటప్పుడు తెలంగాణ ఆడబిడ్డల కోసం మాట్లాడేటప్పుడు సిగ్గు శరం ఉండాలా నీకు? రేపు నడి రోడ్డు మీద తిరగాలంటే గుంటలు నడి రోడ్డు మీద కొడతాం, గుర్తుపెట్టుకోవాలి తీన్మార్ మల్లన్న. తెలంగాణ ఆడబిడ్డలపై మళ్ళీ ఒకసారి ఇట్లాంటి కార్యాచరణ నిలబడితే మళ్ళీ క్షమాపణ ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఉద్యమాలు మాత్రమే జరుగుతాయి. తెలంగాణ ఆడబిడ్డలకు సంస్కృతి సాంప్రదాయాలకు మారుపేరు కవితక్క గారిపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు కవితక్క గారి పెంటరా తన తమ్ముళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళు బయటకు వస్తే మీ ఫలితం పడతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కవితక్క గారికి పై మాట్లాడాలంటే నీకు అంత అర్హత లేదనే విషయం కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.